శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మూడో రోజు శ్రీ కాశీ అన్నపూర్ణదేవిగా భక్తులకు అమ్మవారి దర్శనం ఇచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలియ వెల్లడించారు. మంగళవారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు, అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు శ్రీ కాశీ అన్నపూర్ణదేవిగా భక్తులకు అమ్మవారు దర్శనం ఇచ్చారని తెలిపారు, నవరాత్రులను పురస్కరించుకొని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు, ఈ సంవత్సరం దసరా పదకొండు రోజులు రావడంతో పదకొండు రోజులు పదకొండు అవతారాలతో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాదు. భక్తమహాశయులందరూ కూడా విజ్ఞప్తి, మన దేవాలయంలో ఈరోజు అమ్మవారి స్వరూపం శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి అలంకారం. ఈనాటి అలంకారం చాలా విశేషమైన అలంకారం. అందులో అన్నప్రసాదమైనటువంటి అమ్మవారు ఈ రోజున భక్తులందరికీ కూడా అన్నప్రసాదాలు లోటు లేకుండా చాలా విశేషంగా విచ్చేసిన అమ్మవారి ఈవిడ. ఈ అమ్మవారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువ అవుతుంది. పూర్వకాలంలో ఓ బ్రాహ్మణోత్తముడు అన్నదానం చేస్తే చాలా విశేషం విశేషం అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. ఆ సమయంలో దేవతలంతా కూడా కలిసి అమ్మవారి అనుగ్రహంతో ఈ అన్నపూర్ణ యొక్క విశేషం తెలుసుకోవాలని చెప్పి ఆ బ్రాహ్మణోత్తముడు కాశీకి వెళ్ళి అన్నపూర్ణాదేవిని తపస్సు చేయగా ఆ అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై, ఏమయ్యా ఏమి నీ కోరిక అనగా, అయ్యా అన్నదానం చేస్తే విశేషం ఏమిటి, దీని గురించి వివరంగా చెప్పు మహాతల్లి అని ప్రార్థన చేశాడు. అప్పుడు వెంటనే ఆవిడ ఈ అన్నపూర్ణ గురించి అన్నదానం గురించి చెప్పాలంటే నేను చెప్పడం కన్నా ఇక్కడ నుంచి ఒక పది యోజనాలు అంటే సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో రాజుగారు పరిపాలన చేస్తున్నాడు. అటువంటి మహారాజు గారి సంతానం లేకుండా పరితపిస్తున్నాడు. అటువంటి సమయంలో ఆయన వెళ్ళి నీ తపోశక్తితో ఆయన ఆశీర్వచనం చేయిస్తే చక్కటి సంతానం కలుగుతుంది. ఆ కలిగిన సంతానం నీకు దీనికి సమాధానం చెప్తుంది అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. వెంటనే ఆవిడ పుట్టిన సంతానం మాట్లాడడం ఏమిటని ఆశ్చర్యం కలిగిన వాడై బయలుదేరి అమ్మవారి నమస్కారం చేసుకుని బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత వెంటనే ఆయన అరణ్య మార్గంగా సంచరిస్తూ వెళుతున్నాడు. కొంత దూరం వెళ్ళే అరణ్య మార్గంలో ఆ పట్నం దాటడానికి అరణ్యం దాటి వెళ్ళాలి. ఆ అరణ్య మార్గంలో కొంత దూరం వెళ్ళేసరికి ఆయనకి దారి తెలియక చీకటి పడిపోతోంది. ఆ సమయంలో ఎటు తిరగాలో తెలియక ఆనందంలో ఆందోళన పొందుతున్నాడు. ఆ సమయంలో అక్కడ ఒక బోయవాడు అప్పటిదాకా అడవిలో చెట్లు చావలని కూడా కొట్టుకొని ఆహార పదార్థాలు స్వీకరించి ఆ మార్గం గుండా రాజ్యం వైపు వెళ్తున్నాడు. వెంటనే ఆ బోయవాడు చూసి, ఓ మహానుభావ బ్రాహ్మణోత్తమ, చీకటి పడిపోయిందయ్యా, ఎక్కడికి వెళుతున్నావు? ఈ సమయంలో ఈ అరణ్యం అంతా కూడా పులులు సంచారం చేస్తుంటాయి. మరి అటువంటి సంచారం చేసే సమయంలో నువ్వు ఉండటం అంత ధర్మం కాదు. నీవు ఎక్కడికి వెళ్ళాలో నేను తీసుకువెళ్తా అని చెప్పి సరాసరి ఆయన తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత చీకటి పడిపోయింది. రాజ్యంలోకి వెళ్ళటానికి ఇంకా ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రయాణం అవుతుండగా చీకటి పడిపోయింది బాగా. ఆ సమయంలో ఆ బోయవాడు, ఓ మహార ఓ బ్రాహ్మణోత్తమ, రేపు ఉదయం నేను తీసుకుని రాజ్యంలో అప్పచెప్తానయ్యా, ఈ రోజు ఇక్కడెక్కడైనా విశ్రమించు, నా గూడెంలోకి వస్తే గూడెంలో విశ్రమించన్నాడు. లేదు లేదు, మీ గూడెంలో రావడం కుదరదు నాకు, ఇక్కడ ఎక్కడైనా విశ్రమిస్తా అన్నాడు. లేదు నాయనా, ఇదంతా పులులు సంచారం చేసేది, జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఒక చెట్టు పైన ఒక కురీటాన్ని చూపించి దాంట్లో విశ్రమించమని చెట్టు ఎక్కిచ్చాడు ఆయన. చెట్టు పైన కూర్చున్నప్పుడు బ్రాహ్మణోత్తముడు ఈ యొక్క క్షుప్త బాధ, ఆకలి బాధతో అలమటిస్తుని చూశాడు ఈ బోయేవాడు. వెంటనే, ఓ మహానుభావ, మా ఇంటి దగ్గర తీసుకొచ్చి వండిన పదార్థాలు అవి మీరు స్వీకరించరు కాబట్టి మీకు ఒక పదార్థానికి వండుకోవడానికి కానీ ఏదైనా కానీ పాత్రలు తీసుకురమ్మంటే తీసుకొస్తా అన్నాడు. లేదు లేదయ్యా, నేను ఆ పాత్రలు కూడా వండలేను, నాకు చేత కాదు అని చెప్పేసరికి వెంటనే ఆ బ్రాహ్మణోత్తముడు ఆకలితో బాధపడుతుంటే చూడలేక పక్కనే ఉన్నటువంటి గ్రామ పొలిమేరలోకి వెళ్ళి ఒక పుట్ట తీగ, కొంచెం పళ్ళు అవన్నీ కూడా తీసుకొచ్చి ఆ బ్రాహ్మణోత్తముడికి ఇచ్చాడు. అవి ఆరగించిన తర్వాత ఆయన ఆ చెట్టు పైన కురీటంలో చక్కగా నిద్రలో ఉపక్రమించాడు. ఈ సమయంలో బోయవాడు, అయ్యో బ్రాహ్మణుని తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టాను, ఏ పులైనా ఎక్కి చెట్టు పైకి ఎక్కి ఆయన వధిస్తుందేమో అని భయపడుతూ ఆ ఇంటికి వెళ్ళి ఇల్లాలి చెప్పొచ్చాడు. ఏమే నేను బ్రాహ్మణోత్తముడు కాపలాగా ఆ చెట్టు దగ్గర ఉండాలని చెప్పి చెప్పేసి వచ్చాడు. ఈ సమయంలో ఆ చెట్టు దగ్గర సంచరిస్తూ ఏ తెల్లవారుజామున మూడు గంటలకి ఓ భయంకరమైన పులి వచ్చి ఈ బోయవాడిని చంపేసి అమాంతం అక్కడే తినేసి ఎముకలు కూడా అక్కడ పడేసి వెళ్ళిపోయింది. వెంటనే తెల్లవారిపోయింది. బ్రాహ్మణోత్తముడు లేచాడు. ఎదురుగా చూడగా బోయవాడు చనిపోయి ఎముకలతో గుట్టగా కనిపించాడు. బాధపడ్డాడు, అయ్యో నన్ను రక్షించడం కోసం ఈయన వచ్చాడే, ఇంత పని జరిగిపోయింది అని బాధపడుతూ ఇంతలో ఈ వార్తని ఆ గూడాన్ని చేరవేశారు. గూడెల్లో నుండి ఆ భార్య వచ్చి, ఏమైంది నా భర్త కానీ జరిగి ఈ విధంగా జరిగిందమ్మా, ఈ పాపానికి నేనే ఒడిగట్టానని చెప్పి బాధపడుతున్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, ఇందులో నీ పాపం కించింతు కూడా లేదు, నువ్వు చేసిన పాపకర్మాలు కూడా ఏమీ మినగలేవు. కానీ నా భర్త ఇక్కడికే ఆయుద్ధాన్ని రాసి ఉన్నట్టుంది, ఇంతటితో మరణించాడు. కానీ నా భర్త ఇచ్చిన మాట ప్రకారంగా మిమ్మల్ని రాజ్యాంగంలో తీసుకుని రాజ్య రాజుగారికి అప్పచెప్పి వస్తా అని చెప్పి ఆవిడ ఆ బ్రాహ్మణం తీసుకుని రాజ్యానికి వెళ్ళిపోయి రాజ్యంలో అప్పచెప్పేసి వెనక్కి తిరిగి వచ్చేసి సతీ సమానం అంటారు. పూర్వకాలంలో భార్య భర్త కనుక మరణిస్తే భార్య తలలో ఒళ్ళు పెట్టుకుని భార్య కూడా మరణించేది. అది సతీ సమానం కాలక్రమేణా మాయమైపోయింది. ఆ సమయంలో ఆ భార్య ఆయన తలలో ఒళ్ళు పెట్టుకొని దహనం చేసేసుకుంది, ఇద్దరు కూడా మరణించారు. ఆ రాజ్యానికి వెళ్ళిపోయిన బ్రాహ్మణోత్తముడు ఆ వేద ఆ యొక్క రాక్ష ఆ యొక్క రాజుగారి దంపతులిద్దరు కూడా వేద ఆశీర్వచనం చేసి చక్కటి సంతానం కలిగింది. సంతానం కలిగిన తర్వాత వాడు వేదాశీర్వచనం చేసినప్పుడే బ్రాహ్మణోత్తముడు రాజుగారి దగ్గర మాట తీసుకున్నాడు. అయ్యా, నీకు సంతానం కలిగి మరుక్షణం నేను గర్భంలో గర్భంలోంచి బయటకు వచ్చే శిశువు మాట్లాడే పనుంది నాకు, నువ్వు కనుక ఆ విధంగా అవకాశాన్ని ఇస్తే నీకు సంతాన ప్రాప్తి నా తపస్సంతా కూడా ధారపోషిస్తానయ్యా అని చెప్పేసరికి రాజుగారి కొడుకు పుడతాడంటే ఆనందం కలిగి శక్తిని అంతా కూడా ధారపోసిన తర్వాత సంతానం కలిగింది. సంతానం కలిగి మరుక్షణం తలకాయ శిరస్సు బయటకు వచ్చిన తర్వాత పిల్లవాడిని లోపలికి వెళ్ళి ఆ బ్రాహ్మణోత్తముడు పలకరిస్తా అందరికీ రాజు ఆజ్ఞ కాబట్టి లోపలికి పంపించారు. శిరస్సు బయటకు వచ్చిన వాడు, ఏమయ్యా మహానుభావ, వరస బయటకు వచ్చావు కదా, సుభిక్షంగా ఉన్నావా, ఏమిటి నాకు ఈ అన్నదానం చేస్తే ఫలితం ఏమిటో చెప్పవయ్యా అని ప్రార్థన చేశాడు. ఆ శిశువు బయటకు వచ్చినట్టు వాడు, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు ఇంకా గుర్తించలేదా, కింద సంవత్సరం ఇదే సమయంలో ఆ యొక్క అడవి ప్రాంతంలో మరణించినట్టు బోయవాడిని నేను, ఆ బోయవాడినే ఇప్పుడు మహారాజు గారు కొడుకు పుట్టాను. నువ్వు నీకు చేసిన దాన ఫలితం వల్ల కించెత్తు కొంచెం దా తేనెను కొంత పళ్ళు నీకు దానం చేయడం వల్ల నాకు మహారాజు గారి యోగం పుట్టింది. మరి అటువంటిది అన్నదానం చేస్తే ఇంకా ఎంత ఫలితం కలుగుతుంది అంటే క్షుప్త బాధ, ఆకలి బాధ తీర్చినటువంటి వాడికి ఇంత విశేషం ఉంటుందయ్యా అని ఆ బ్రాహ్మణుడు రూపంలో ఆ యొక్క లోపల నుంచి వచ్చిన బాలుడు రాజుగారు కుమారుడు ఈ విషయాన్ని తెలియపరిచేసరికి సంతుష్టుడైన బ్రాహ్మణోత్తముడు, ఆహా ఇంత విశేషం ఉందయ్యా దీనికి, ఈ అన్నదానం చాలా ఫలితం ఉంది అని వెంటనే కాశీనగరానికి వెళ్ళిపోయి మళ్ళీ అమ్మవారిని ప్రార్థన చేశాడు. అమ్మా, కాశీనగరంలో ఇది మహా శ్మశానం అంటారు కదా, ఈ శ్మశానంలో పితృకార్యాలు చేసుకోవడానికి చాలా మంది వస్తుంటారు, వాళ్ళంతా ఆకలి బాధతో అభ్యర్థిస్తుంటారు. అటువంటిది పరమేశ్వరుడు మోక్షాన్ని ఇస్తాడు కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో నువ్వు తప్పకుండా అందరికి కూడా దానం చేయాలి అమ్మా అని చెప్పి ప్రార్థన చేశాడు. అప్పుడు ఆ అమ్మవారు ఉంది, నన్ను భరించేవాడు ఎవరయ్యా, భర్తే కదా భరించేది, నా భర్త కనుక శయాసనమై పడుకుని ఉంటే ఆయన మీద కూర్చొని నేను వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదాన్ని ప్రసాదిస్తా అని చెప్పింది. అందువల్ల పరమేశ్వరుడి యొక్క ఆవాహనం చేసుకుని ఆ వాహనం మీద కూర్చున్న ఆవిడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రారంభం భవతీ భిక్షాందేహి పరమేశ్వరుడు వెళ్ళి భిక్షాటన చేశాడు వాళ్ళ శిష్యగణాలందరికీ కూడా. అందువల్ల కాశీనగరంలో వచ్చిన వాడికి అన్న వస్త్రాలు లోటు లేకుండా ఉండడం కోసమే అమ్మవారు కాశీ స్వరూపంగా కాశీ అన్నపూర్ణగా వెలిసింది. అటువంటి అన్నపూర్ణ దగ్గరికి పరమేశ్వరుడు ఫస్ట్ భిక్షాటన చేశాడు కాబట్టి లోకమంతా కూడా సుభిక్షంగా ఆహార నియమాలతో పాటిస్తూ చక్కగా కైలాసానికి చేరుతున్నారు. కాశీక్షేత్రం మరణేన ముక్తి హేతు అన్నారు. కాశీలో వాడు మరణించిన వాడు మోక్షాన్ని పొందుతాడు. అమ్మవారి అనుగ్రహం వల్ల ఆకలి బాధ ఏమిటో తెలియకుండా పరమంతా కూడా దినలాభం చెందుతారు. ఇటువంటి మహాక్షేత్రంలో నుండి కాశీ అన్నపూర్ణ గురించి ఈ రోజు మనం తెలుసుకోవడం చాలా విశేషం, చాలా శుభసూచకం. అందువల్ల ఈ కాశీ క్షేత్రంలో ఉన్న అమ్మవారిని దర్శించిన, కాశీ అన్నపూర్ణ దర్శించిన అన్న వస్త్రాలు లోటు లేదు అని చెప్పడానికి ఈ కథంతా కూడా తెలియపరచమైంది. అందువల్ల ఎప్పుడైనా సరే ఎక్కడైనా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మన ఇంటికి పిలిచి అతిథిని పిలిచి భోజనం పెట్టాలి చాలా కష్టం. అందుచేత ఎక్కడైనా అన్నదానం జరిగేసరికి మనం కూడా ఇటో సహాయంగా హెల్ప్ సహాయంగా వాళ్ళకి ధనధాన్యాలు ఇస్తే ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహం కలుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. ఇవాళ రోజున కాశీ అన్నపూర్ణాదేవి, రేపటి నుండి అమ్మవారికి అత్యంత ప్రీతిమైనది గుహ- గుహ- చండీ దేవత గురించి చెప్- చెప్పడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా రేపటి దినం గురించి వెయిట్ చేయండి. ఈ రోజు అందరూ కూడా సుభిక్షంగా ప్రదోషకాలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విని అమ్మవారి అనుగ్రహాన్ని పా- పాత్రగా కోరుతున్నాం. ఆలయ ప్రధాన చుడుగా చింతలపాటి వెంకటపురం శాస్త్రి, అట్లాగే సహాయకుడుగా నాగ వెంకట కుమారు, దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో మన దేవాలయం అత్యంతమైన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గా, జై జయ దుర్గా, జై భవాని.
Like, subscribe and press the bell icon for new updates.